అందరికీ నమస్కారం. ఈ ఒక్కొక్కరు ఒక్కో విధంగా దానా ఇస్తుంటారు పొట్టేలు పెరగటానికి. నేను మాత్రం మా ఫామ్లో పెట్టే దానా ఏందనేది ఒకసారి చెప్పాలనుకుంటున్నా. మొక్కజొన్న ఒకటి, బియ్యం ఉంటాయి కదా, బియ్యం ఒకటి, శనగ చెక్క ఉంటుంది కదా, ఈ మూడు కల్పిస్తాను అనమాట. మొక్కజొన్న వచ్చేసి ఒక కేజీ అనుకోండి, మొక్కజొన్న ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అలా కలుపుతా. మళ్ళీ వచ్చేసి బియ్యం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్, శనగ చెక్క ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కలిపేసి మొత్తం వన్ కేజీ అయింది కదా. దానికి ఇక ఈ మూడు కలిపేసి ముందు రోజు నానబెడతాం అనమాట. నానబెట్టినాక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాటిని మనకు పొట్టేళ్ళకి వేస్తాము. ఇది ఎప్పుడు వేస్తాం అంటే ఉదయం ఆరు గంటలకు ఒకసారి వాటర్ తాపుతాము పొట్టేళ్ళకు, ఎర్లీ మార్నింగ్ ఏ మేత వేయకుండా. ఆరు గంటలకు వాటర్ తాపినాక ఎనిమిది గంటలకు ఒకసారి మార్నింగ్ వేస్తాం అనమాట. దాన్ని బట్టి ఒక్కొక్క కొన్నిటికి one fifty to two hundred grams, కొన్నిటికి two hundred to two fifty grams, అంటే twenty five kgs thirty kgs ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి దాని ప్రకారం వేసుకుంటాము. దీంతోపాటు లివర్ టానిక్ కంపల్సరీ వారానికి త్రీ టు ఫోర్ టైమ్స్ తాపుతాను అనమాట. ఈ తాపడం మెయిన్ లివర్ టానిక్ తాపాలి. లివర్ టానిక్ తాపడం వల్ల చాలా ఉపయోగం అనమాట మనకు. నేను ఫామ్లో పెట్టేది ఈ మూడు, ఈ మూడు కలిపి మిక్స్ చేసి వాటికి పెడితే మంచిగా పుష్టికరంగా తింటున్నాయి. మంచిగా గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి వీలుంటే మీరు కూడా ట్రై చేయండి ఈ మూడు కలిపి. ఇది పరిస్థితి.